జై sriram అందరికీ హ్యాపీ శ్రీరామనవమి. ఈరోజు మనం అయోధ్య రామ మందిరం గురించి నేను వీడియోస్ చూసి ప్రిపేర్ చేసుకున్న నోట్స్ నేను ఈరోజు మీకు చూపించబోతున్నాను. జనవరి 22, 2024న అయోధ్య రామ మందిరంలో బాలరాముని యొక్క ప్రాణప్రతిష్ఠ జరిగింది. అసలు ఈ అయోధ్య ఉండే ప్రాంతం ఎక్కడంటే ఉత్తరప్రదేశ్ రాష్ట్రం. ఆ సమయంలో మనకు ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి ఎప్పుడంటే జనవరి 22, 2024న ముఖ్యమంత్రి ఎవరంటే యోగి ఆదిత్యనాథ్, గవర్నర్ ఆనందీబెన్ పటేల్. ఈ ప్రధాన ఆలయ విస్తీర్ణం 2.67 ఎకరాలు ఉంది. నిర్మాణం యొక్క విస్తీర్ణం అంటే ఆలయం యొక్క నిర్మాణ విస్తీర్ణం 57,400 చదరపు అడుగులుంది. ఈ ఆలయం యొక్క శంకుస్థాపన ప్రధానమంత్రి మోడీ గారి చేతుల మీదుగా మనకి 2020లో ప్రారంభమైంది. ఈ నిర్మాణ శైలి నగర శైలి. దీనిలో ఉండే ప్రవేశ ద్వారాలు 12, ఆలయంలో ఉండే స్తంభాలు 366, గర్భగుడిలో బాలరాముడి యొక్క ఎత్తు 51 అంగుళాలు. ఈ విగ్రహం యొక్క శిల్పి అరుణ్ యోగిరాజ్, కర్ణాటక ప్రాంతానికి చెందిన వ్యక్తి. మనకి శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ని ఏర్పాటు చేశారు. దాని చైర్మన్ నిత్య గోపాల్ దాస్. ఈ దేవాలయ ఆర్కిటెక్ట్లు ఎవరంటే చంద్రకాంత్ సోంపుర, వారి కుమారులైన ఆశీష్ సోంపుర, నిఖిల్ సోంపుర. అయోధ్య కేసులో పోరాడిన ప్రముఖ న్యాయవాది కె పరశురన్. నిర్మాణ సంస్థలు ప్రధాన దేవాలయాన్ని L&T నిర్మించగా ఇతర నిర్మాణాలని టాటా కన్సల్టెన్సీ ఇంజనీర్స్ చేపడుతున్నారు. అయోధ్య అనేది ప్రపంచంలో మూడవ అతిపెద్ద హిందూ దేవాలయం. అయితే మొదటిది కంబోడియాలో ఉండే ఆంకోరాత్ విష్ణు దేవాలయం, రెండవది తమిళనాడులో ఉండే తిరుచారపల్లి రంగనాథ స్వామి దేవాలయం, ఇక మూడవది అయోధ్య. అయితే ఇతిహాస రామాయణం ప్రకారం అయోధ్య రాముడు జన్మించిన ప్రదేశం. చారిత్రక రికార్డుల ప్రకారం 12వ శతాబ్దంలో రాజా దశరథ్ రాజా ఆధ్వర్యంలో నిర్మించబడింది. అయితే ఇదే స్థలంలో 16వ శతాబ్దంలో బాబ్రీ మసీదు నిర్మాణం అనేది జరిగింది. దీనివల్ల దీర్ఘకాల మతపరమైన మరియు చట్టపరమైన వివాదాలకి తెరతీయడం జరిగింది. ఇకపోతే వివాదాలకు సంబంధించిన సంవత్సరాలను చూద్దాం. 1528లో బాబర్కి చిహ్నంగా బాబ్రీ మసీదుని నిర్మించారు. ఇది నిర్మించింది మీర్ బాకీ. 1853, 1949 సంవత్సరంలో ఈ స్థలం గురించి హిందూ ముస్లింల మధ్య హింసాత్మక ఘర్షణలు అనేవి జరిగాయి. బ్రిటిష్ వాళ్ళు మసీదు లోపలి భాగాన్ని ముస్లింలకి, వెలుపలి భాగాన్ని హిందువులకి కేటాయించారు. 1948, 49లో గోవింద్ వల్లభ్ పంతం యూపీ సీఎంగా ఉన్నప్పుడు బాబ్రీ మసీద్ రామాసీతల విగ్రహాలు పెట్టడం వలన ఈ అంశం మళ్లీ తెరపైకి వచ్చింది. ముస్లింల ఆందోళనలు వ్యక్తం చేశారు. వివాదాస్పద స్థలంగా గుర్తించి తాళాలు వేసేశారు. 1950లో మసీదు లోపల బయటపడిన రామ్లల్లా విగ్రహానికి పూజలు చేసేందుకు అనుమతి ఇవ్వాలని ఫైజాబాద్ సివిల్ కోర్టులో 2 పిటిషన్లు దాఖలయ్యాయి. 1959లో మూడవ పిటిషన్ దాఖలైంది.
1961లో మసీదు లోపల రామ్లల్లా విగ్రహాన్ని తొలగించాలని కోరుతూ యూపీ సున్నీ వక్ఫ్ బోర్డు కోర్టుకెళ్ళింది. 86లో మసీద్ తలుపులు తెరవాలని, హిందువులు పూజలు చేసుకునేందుకు అనుమతి ఇవ్వాలని ఫైజాబాద్ జిల్లా కోర్టు తీర్పునిచ్చింది. అయితే 1992 డిసెంబర్ 6న ఆర్ఎస్ఎస్ కరసేవకులు బాబ్రీ మసీద్ని కూల్చివేశారు. ఈ టైంలో మనకు పీఎంగా ఉన్నది పివి నరసింహారావు, సీఎం కళ్యాణ్ సింగ్. దీనిపై విచారణ కోసం నియమించిన జస్టిస్ లిబర్హాన్ కమిషన్ 17 సంవత్సరాల అనంతరం 2009 జూన్ 30న తన నివేదికను సమర్పించింది. అందులో ఏంటంటే రాజకీయాలు మతానికి దూరంగా ఉండాలనేదే ప్రధాన ఉద్దేశం. 2001లో బాబ్రీ కూల్చివేత హింస కేసులో స్పెషల్ జడ్జ్ అడ్వానీ, కళ్యాణ్ సింగ్ 13 మందిని నిర్దోషిగా ప్రకటించింది. కళ్యాణ్ సింగ్ సీఎంతో సహా 13 మందిని నిర్దోషిగా ప్రకటించారు. 2002లో హిందూ భక్తులు వెళ్తున్న రైలుకు గోద్రాలో నిప్పు పెట్టారు. ఈ ఘటనలో 58 మంది చనిపోయారు. తర్వాత 2010లో అలహాబాద్ హైకోర్టు అయోధ్యలో వివాదాస్పద భూభాగాన్ని 3 వంతులుగా విభజించి 2 వంతులను హిందువులకి, ఒక వంతుని వక్ఫ్ బోర్డుకి కేటాయించింది. 2011లో అలహాబాద్ కోర్టు తీర్పుపై సుప్రీంకోర్టు స్టే విధించింది. 2017లో మధ్యవర్తిత్వం ద్వారా సమస్యను పరిష్కరించుకోవాలని సూచించింది. అలాగే బీజేపీ నేతలపై నేరపూరిత కుట్ర ఆరోపణల్ని పునరుద్ధరించింది. 2019 మార్చి 8న మధ్యవర్తిత్వానికి సుప్రీంకోర్టు ప్యానెల్ని ఏర్పాటు చేసింది. 8 వారాల్లో ప్రొసీడింగ్లు పూర్తి చేయాలంది. 2019 నవంబర్ 9న అయోధ్యపై సుప్రీంకోర్టు చారిత్రక తీర్పు వెలువరించింది. వివాదాస్పద స్థలం మొత్తాన్ని రామ్లల్లాకే కేటాయించింది. మసీదు నిర్మాణానికి 5 ఎకరాల స్థలం కేటాయించాలని కేంద్రం ఉత్తరప్రదేశ్ గవర్నమెంట్ని ఆదేశించింది. ఈ చారిత్రక అయోధ్య తీర్పు ఇచ్చిన న్యాయమూర్తులు chief justice Ranjan Gogoi, Sharad Arvind Bobde, DY Chandrachud, Ashok Bhushan, Syed Abdul Nazeer. 2020 ఫిబ్రవరి 5న అయోధ్య రామాలయ నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం 15 సభ్యులతో కలిసిన ట్రస్ట్ని ఏర్పాటు చేసింది. 2020 ఆగస్టు 5న ప్రధాని మోదీ రామాలయ నిర్మాణానికి పునాది రాయి వేశారు. 2024 జనవరి 22న బాలరాముడి విగ్రహ ప్రాణప్రతిష్ఠ అనేది జరిగింది. 2023 డిసెంబర్ 30న అంతర్జాతీయ విమానాశ్రయాన్ని PM Modi ప్రారంభించారు. దీనికి వాల్మీకి అంతర్జాతీయ విమానాశ్రయం అని పేరు పెట్టారు. ఆధునీకరించిన రైల్వే స్టేషన్ని కూడా ప్రారంభించారు. మనకి valmikiiitk.ac.in అనే వెబ్సైట్ ఐఐటి కాన్పూర్ వారు ప్రవేశపెట్టారు.
ఇందులో వాల్మీకి రామాయణంలోని శ్లోకాలు, వాటి అనువాదం పొందవచ్చు. తమ వద్ద ఉన్న సమాచారాన్ని పంపి వెబ్సైట్లోని కంటెంట్ని కూడా ఎడిట్ చేయవచ్చు. అయితే ఈ అయోధ్యకు సంబంధించి హ్యాండ్మేడ్ తాళం చెవి ప్రపంచంలోనే అతిపెద్దది. తాళాల నగరంగా పేరున్న ఉత్తరప్రదేశ్లోని అలీగఢ్కి చెందిన సత్యప్రకాష్ శర్మ, ఆయన భార్య రుక్మిణి శర్మ తయారు చేశారు. ఇది 400 కేజీల బరువు, 10 అడుగుల ఎత్తు, 4.5 అడుగుల వెడల్పు, 9.5 అడుగుల మందంతో 4 అడుగుల చెవిని తయారు చేశారు. దీనికి 2 లక్షల ఖర్చు అయింది. అయితే చారిత్రక నేపథ్యం కలిగిన మిగిలిన రామాలయాల గురించి తెలుసుకుందాం. అయోధ్య రామ మందిరం ఉత్తరప్రదేశ్, రామరాజ ఆలయం మధ్యప్రదేశ్లోని ఓర్చాలో, సీతారామచంద్రస్వామి ఆలయం తెలంగాణలోని భద్రాచలంలో, రామస్వామి ఆలయం తమిళనాడు రాష్ట్రం, కాలారయం ఆలయం మహారాష్ట్ర నాసిక్, నల్లరాతి విగ్రహం ఉంది ఇక్కడ, త్రిప్రయా శ్రీరామ దేవాలయం కేరళ, రామమందిరం ఒడిషా, కోదండరామ దేవాలయం కర్ణాటక, శ్రీరామ తీర్థ ఆలయం అమృత్సర్, రఘునాథ ఆలయం జమ్మూ, శ్రీ సీతారామచంద్ర స్వామి ఆలయం తెలంగాణ. ఇవన్నీ నేను జీవీకే స్టడీ సర్కిల్ యాప్లో ప్రవీణ్ సార్ క్లాసెస్లో దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఉన్నాయి. అందులో నుంచి తీసుకొని ప్రిపేర్ చేసుకున్న నోట్స్ అన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ హ్యాపీ శ్రీరామనవమి.